నేను ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. బట్ ఈవెంట్స్లో నేను అన్ఫార్చునేట్లీ హైట్ ఇష్యూ అని చెప్పేసి తీసేశారు నన్ను. బట్ యాక్చువల్లీ నేను ఆ స్పెసిఫిక్ హైట్ ఉన్నా నేను. సో దా దానికి అంటే మేము ఆల్రెడీ అప్పుడు ఆ టైంలోనే మేము డీజీపీ సార్కి, అంటే డీజీపీ ఆఫీస్కి చైర్మన్కి రాసాం మేము లెటర్, అందరం కలిసి రాసాం, ఎంతమంది అయితే ఉంటాం అంతమంది. బట్ రెస్పాన్స్ ఏం రాలేదు. సో ఒకసారి ట్రై చేద్దాము, ఇక్కడ కూడా ఒకసారి వచ్చి మనం అంటే ఒకవేళ మనది ఇష్యూ లేకపోతే మనం భయపడాల్సిన అవసరం లేదు కాబట్టి సో అట్లా చెప్దాం ఒకసారి, మనం కూడా మనం ఏంటి అనేది చెప్తే ఒకసారి తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి నేను లెటర్ ఒకటి సబ్మిట్ చేసి దానికి నెసెసరీ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సబ్మిట్ చేసి వచ్చాను. సో వెళ్ళి వెళ్ళాక చాలా బాగుంది, రెస్పాన్స్ కూడా చాలా బాగుంది లోపల. అంటే the way of receiving కూడా చాలా బాగుంది. So hope for the best.
Okay, ఇప్పుడు ఆ, ఎంతమంది ఉంటారు అంటే హైట్ లిస్ట్లో పోయిన వాళ్ళు అంటే మీ లెక్క?
అంటే నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు అప్పట్లో ఆ టైంలో ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది, అంటే ఒక్కొక్కరి ఈవెంట్స్ ఒక్కొక్క టైంలో ఉంటుంది కదా. సో అట్లా అంటే మేము బయటకు వచ్చిన తర్వాత నాది ఇట్లా నేను హైట్ ఉన్నా సార్ కానీ ఇట్లా చేసేసారా అని చెప్పేసి అంటే లేదు పర్లేదు మీరు ఒక లెటర్ రాసేసి ఇవ్వండి అన్నట్టు అన్నారు. సో ఆ లెటర్ అంతా సబ్మిట్ చేశాను అప్పటికి, కానీ నాకు రెస్పాన్స్ ఏం రాలేదు. తర్వాత ఇంకా ఎవరిని కలవాలి ఏంటి అనేది మనకు కూడా ఐడియా లేదు. సో అలా ఇంకా అలా వదిలేసాను.
ఎవరిని కలిసి ప్రజాభవన్లో?
ఇప్పుడు ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనకు ఒక లెటర్ ఇచ్చారు, ఫామ్ ఒకటి సబ్మిట్ చేయండి, దాంట్లో మీ ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూ దాంట్లో సబ్మిట్ చే అంటే రాయండి అని చెప్పేసి అన్నారు. ఆ లెటర్ రాసేసి హోమ్ ఆర్ పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి ఒకటి స్పెసిఫిక్గా మెన్షన్ చేసి ఉంది డిపార్ట్మెంట్ అక్కడ లోపల. అక్కడ లోపలికి వెళ్ళేసి రిసిప్ట్ అన్నట్టు ఏం లేదు, ఈ రోజు ఈవినింగ్ వరకు కన్ఫర్మేషన్ వస్తుంది రిగార్డింగ్ that issue అని చెప్పేసి అన్నారు.
మీకేమైనా రిసిప్ట్ ఇచ్చిరా మరి? ఆ.
ఈరోజు ఈవినింగ్ వరకు మనకు తెలుస్తుంది ఏంటి ఏం సంగతి అని చెప్పేసి. డైరెక్ట్ ఒక కొన్ని డేస్ తర్వాత ఇప్పుడు దాంట్లో స్పెసిఫిక్గా మెసేజ్ వస్తుండొచ్చు నాకు తెలిసి. అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ చైర్మన్స్ అన్ని కలవచ్చు మీరు అక్కడికి వెళ్ళి అని చెప్పేసి అన్నారు. ఆ మెసేజ్ చూపిస్తే ఆడ కలవడానికి ఉంటుంది అని చెప్పి చెప్పారు.